హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. A P ప్రభుత్వం ఇళ్ల పట్టాలు లేని వారికి కొత్త పట్టాలు ఇవ్వడానికి అయితే సిద్ధమైందండి. అలాగే పాత పట్టాలు ఉన్న వాళ్ళ దగ్గర నుంచి పట్టాలు అయితే రద్దు చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరికైతే మూడు సెంట్ల భూమి అయితే ఇస్తామని చెప్పి ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుందండి. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. ఇల్లు అనేది ప్రతి ఒక్కరికి జీవితంలో అత్యంత ముఖ్యమైన కల. అయితే పేదలకు ఇది ఎప్పటికీ అందని ద్రాక్షగా మారుతుంది. దీనిని దృష్టిలో పెట్టుకుని కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు పక్కా ఇళ్లు కల్పించాలని వాగ్దానాలు చేస్తూనే ఉన్నాయి. తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇందుకోసం కీలక నిర్ణయం తీసుకుంది. నిరుపేదలకు ఇళ్ల స్థలాలను కేటాయించడం ద్వారా నివాస స్థిరత్వం కల్పించబడుతుంది. అలాగే వారందరికీ జీవన నాణ్యత మెరుగుపడుతుంది. నిరుపేద కుటుంబాలకు భవిష్యత్తులో ఆర్థిక భారం కూడా తగ్గుతుంది. ముందు వైసీపీ గత ప్రభుత్వంలో పేదలకు కొన్ని నివాస స్థలాలు కేటాయించింది. కానీ వాటిలో సమస్యలు తలెత్తాయి. ముంపు ముంపు ప్రాంతాల్లో స్థలాలు, పలు నివాస స్థలాలు చెరువుల వద్ద లేదా శ్మశానాల సమీపంలో ఉండడంతో లబ్ధిదారులు వాటిని ఉపయోగించుకునేందుకు ఆసక్తి చూపలేదు. కేటాయించిన భూములపై కోర్టు వివాదాలు ఉన్నాయని వాటిని రద్దు చేసి కొత్తగా పట్టాలు ఇస్తామని మంత్రి పార్థసారథి తెలిపారు. కొత్త నిర్ణయాల్లో ముఖ్యాంశాలు: అర్హుల ఎంపిక, పేదల సంక్షేమానికి ఈ పథకాన్ని కట్టుబడి అమలు చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. దారిద్ర్యరేఖకు దిగువనున్న అంటే పేద కుటుంబాలు ప్రాధాన్యత ఇవ్వనుంది. కేటాయింపు ప్రక్రియ: గ్రామాల్లో మూడు సెంట్ల స్థలం అయితే పట్టణాల్లో రెండు సెంట్ల స్థలం. వివాదాస్పద పట్టాల రద్దు: గతంలో కేటాయించిన కానీ ఉపయోగంలో లేని భూములను రద్దు చేసి పూణే వారికి తిరిగి మళ్ళీ స్థలాలను కేటాయింపు చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నామని చెప్పారు. ప్రభుత్వ లక్ష్యం పేదల జీవన ప్రమాణాలను మెరుగుపరచడం, అలాగే గ్రామీణ మరియు పట్టణాభివృద్ధికి తోడ్పడడం, పేదలకు స్వతంత్ర నివాస స్థలం కల్పించడం ద్వారా వార్షిక ఆదాయ సౌలభ్యం కల్పించడం. అయితే ఏపీ ప్రభుత్వం తాజాగా నిర్వహించిన కేబినెట్ సమావేశంలో పేదలకు ఉచిత నివాస స్థలాల కేటాయింపుపై ప్రధానంగా చర్చించారు. గతంలో ఉన్న సమస్యలను పరిగణలోకి తీసుకుని ఈ పథకం అమలు విషయంలో పకడ్బందీగా ప్రణాళికలు రూపొందించారు. ఏపీ ప్రభుత్వం అయితే నిరుపేదలకైతే ఇళ్ల పట్టాలు ఇవ్వడం అయితే సిద్ధమవుతుందండి. అలాగే ఇంతకుముందు ఇచ్చిన పట్టాలను రద్దు చేసి వారికి మళ్ళీ కొత్త పట్టాలు ఇచ్చే నిర్ణయం అయితే తీసుకుంది. ప్రతి ఒక్కరికి కూడా మూడు సెంట్ల భూమిని అయితే ఇవ్వాలని అయితే నిర్ణయానికి అయితే ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.